అందుకే ఆయన ఎప్పుడు లేచారండి సముద్రాన్ని దాటడానికి? జాంబవంతుడు వచ్చి మేమంతా ఏవో గంతులేస్తున్నాం, నువ్వేమిటయ్యా క్రియాశూరుడివి, వాక్శూరుడివి, మనశ్శాంతి కలిగిన వాడివి, చిత్తశుద్ధి కలిగిన వాడివి, నువ్వెలా ఓ మూల కూర్చుని బండ మీద జపం చేసుకుంటున్నావేమిటయ్యా హనుమంతుడా? బలం బుద్ధిశ్చ తేజశ్చ సత్వం చ హరిపుంగవ విశిష్టం సర్వభూతేషు కిమాత్మానం న సజ్జసే. ఒక మహాకార్యాన్ని సాధించడానికి అవసరమైన లక్షణాలు నాలుగు ఉన్నాయనుకుంటే నాలుగు నీలో ఉన్నాయి. బలం, సముద్రం దాటాలి అని ఆలోచిస్తున్నారు అంటే బలం కావాలి ముందు. పొద్దున్న తోటకూరగాళ్ళు, మధ్యాహ్నం మెంతికూర పప్పు తినేవాడు సముద్రం దాటలేడు ఇక్కడ. వాడు సోఫా మీద కూర్చోలేడు, కింద పడిపోతాడు ఇక్కడ. ఉప్పు కారాలైన తిండి తినేవాడు సముద్రం దాటడం కాదండి, బయటకు కూడా వెళ్ళలేడు, నీరసం వచ్చి పడిపోతాడు. తినాలి, ఉప్పు కారాలు తినాలి, ఎక్కువ తినద్దు, తక్కువ తిను, సమయానికి తిను, సరిపడి తిను. మానేయడు వేడి మొత్తం ఇక్కడ ఇప్పుడు మానేశారు మొత్తం, చప్పుడు తిండి తింటున్నారు, అంతా నీరసపు జాతి తయారైంది, సంతానం కూడా కలగట్లేదు ఎవరికి. ఉప్పు కారాలు తినాలి. సోడియం తినొద్దన్నారు, ఉప్పు తినొద్దని ఎవరో చెప్పారు. ఉప్పు వేరు, సోడియం వేరు. ఉప్పులో కొంత సోడియం ఉంటుంది, ఎక్కువ ఉండకూడదు, చూసుకోవాలి. టేబుల్ సాల్ట్ పనికిరాదు. రాళ్ల ఉప్పు, సముద్రపు ఉప్పు శుభ్రంగా వాడండి, ఏం బెంగలేదు. రాళ్ల ఉప్పు తినచ్చు, తినాలి, డాక్టర్లు చెబుతున్నారు ఇప్పుడు. మొత్తం అన్నీ మానేయమంటే మనం అన్నీ బంద్ చేసి చప్పిడి జాతి, దప్పిడి జాతి, ఎందుకు పనికిరాని జాతి తయారైంది ఇక్కడ. ప్రతిదానికి నీరసం, తింటే ఆయాసం, తినకపోతే నీరసం, ఇంకెందుకు పనికొత్తావు? బలం ముందు బలం ఉంది. ఆయన ఆంజనేయుడి దగ్గర పుష్కలంగా బలం ఉంది, దానికి తగిన సాధన అంతా ఇదివరకే చేశాడు. ఇప్పుడు కూర్చుని ఫిట్నెస్ వ్యాయామాలు చేయలేదు ఇక్కడ. బలం ఉంటే సరిపోదు, ఒక కార్యాన్ని సాధించాలంటే శరీర బలం సరిపోదండి, బుద్ధిశ్చ తెలివితేటలు ఉండాలి. ఎందుకంటే తీరా బయలుదేరిన తర్వాత అనేక ఆటంకాలు వస్తాయి, దాన్ని ఎలా జయించాలి, ఎలా ఎదుర్కోవాలి. అందుకని బలం, బుద్ధిశ్చ, తెలివితేటలు ఉండాలి. అదే ఆయన సుందరకాండలో చూపించాడు ఆ తెలివితేటలంతా. బ్రహ్మాస్త్రం వేశాడు. నిజానికి బ్రహ్మాస్త్రం నుంచి కూడా ఆయన తప్పించుకోగలడు, తప్పించుకోగలడు, ఆయనకి శక్తి ఉంది. కానీ బ్రహ్మదేవుణ్ణి ధిక్కరించడం మంచిది కాదు. దేవతోత్తముడు ఆయన, సురజ్యేష్ఠ పితామహ, దేవతలలో పెద్దవాడు. బ్రహ్మదేవుడు ఆగ్రహానికి గురి కాకూడదు, అది సహనం, తెలివి. రెండోది, అసలు రావణాసురుడు దగ్గరికి వెళ్ళి వాడు ఆస్థానంలో నిలబడాలంటే నా అంతటి నేను వెడితే రానిస్తారా? అంచేత బంధింపబడిన నెపం మీదైనా అక్కడికి వెడితే అసలు వాడేమిటో, వాడి వైభవం ఏమిటో, వాడి తేజస్సు ఏమిటో, వాడు చుట్టూ మంత్రులే ఉన్నారో, పనికిమాలిన గ్యాంగ్ ఉన్నారో చూడొచ్చు, చూసి రాముడికి చెప్పచ్చు. అంతేగాని నగరం వెలుపల నుంచే నేను బయటికి వెళ్ళిపోతే ఏం చెబుతాం అక్కడ? సుందరకాండ చదివితే పనులు ఎందుకు అవుతాయని, ఇందుకు అవుతాయి. ఊరికి పుస్తకం చదివేస్తే పనులు అవ్వండి. అలా అయితే చాలా పుస్తకాలు చదివేవాళ్ళం ఇప్పటికే. ఉద్యోగాలు లేని వాళ్ళు అందరినీ పుస్తకాలు చదవమన్నాడు, ఏమవుతుంది? పుస్తకం కంఠస్థం వస్తుంది, వీడికి ఉద్యోగం రాదు.
హనుమంతుడికి మీ అందరికీ ఉద్యోగాలు ఇవ్వాల్సిన పనేం లేదు, మీ అందరికీ పెళ్ళిళ్ళు చేయాల్సిన పనేం లేదు. ఫర్ your kind information, ఆయనకే పెళ్ళి అవ్వలేదు, ఆయన బ్రహ్మచారి. మీకు పెళ్ళి, మా అమ్మాయికి పెళ్లి చేయమని హనుమంతుడు ఎవరిని అడగాలో కూడా మన కృష్ణుడిని అడగమ్మ, పదహారు వేల పెళ్ళిళ్ళు చేస్తాడు. ఏదైనా ఉన్నవాడిని అది అడగాలి కానీ బ్రహ్మచారి అయిన హనుమంతుడి దగ్గరికి, అంతకంటే బ్రహ్మచారి అయిన షిరిడీ సాయిబాబా దగ్గరికి, అంతకంటే బ్రహ్మచారి అయిన అయ్యప్ప స్వామి దగ్గరికి వెళ్ళి పెళ్లి చేయమంటే నన్ను అడుగుతా పెట్టరా బాబు అంటాడు. మాకే అవ్వలేదు, నీకెక్కడ చేయమంటావు, నీకు ఎవరిని అడగాలో కూడా తెలియదు. ఒక రాజకీయ పీఠం కావాలంటే రామచంద్రమూర్తులు అడగాలి, ఆయన రాజు. ఆంజనేయుని అడిగితే నీకెందుకు పీఠం, గదతో దెబ్బ కొడతాడు, అయిపోతాం అంతే. ఇక్కడ నాకు ఏదైనా పీఠం ఉందా నన్ను అడుగుతున్నా, రాముడిని అడుగు, లేదు లలితాదేవిని అడుగు. రాజత్ కృపా రాజపీఠ నివేశిత నిజాశ్రిత రాజ్యలక్ష్మీ కోశనాథ చతురంగ బలేశ్వరి రాజరాజేశ్వరి రాజ్యదాజని రాజ్యవల్లభ రాజత్ కృపా రాజపీఠ నివేశిత నిజాశ్రిత. ఆవిడ ఇస్తుంది పీఠం, ఆవిడ అడుగు. ఆవిడ సామ్రాజ్యలక్ష్మి, ఆవిడ ఇస్తుంది. ఎవరిని ఏదడగాలో తెలియాలి కదా, అందుకని బలం ఉండాలి. రెండవది బుద్ధి ఉండాలి. బుద్ధి అంటే తెలివితేటలు. రెండవది తేజస్చ. తేజస్సు అంటే వర్చస్సు, ముఖంలో వర్చస్సు, ఒక ఉత్సాహం ఉంటే తేజస్సు వస్తుంది. ఊరికే మేకప్లు వేసుకుంటే తేజస్సు రాదు. ఉత్సాహం, మనస్సులో ఆనందం ఉంటే ముఖంలో వర్చస్సు అప్రయత్నంగా వస్తుంది. అంచేత మేకప్ అంటే రంగులు వేసుకోవడం కాదు. మేకప్కి నేను ఇంకో అర్థం చెబుతాను, గమనించండి. You should make yourself up, that is called makeup. ఈ ప్రవచనాన్ని ఇంతమంది కూర్చుని నిలబడి వింటున్నారు కదా, ఎంతో ఆసక్తితో. ఇది వినకముందు మీ మనస్తత్వానికి, విన్నాక మీ మనస్తత్వానికి తేడా ఉండకపోతే నేను చెప్పడం ఎందుకు, మీరు వినడం ఎందుకు, పని లేక ఇక్కడ. అదే మేకప్ అంటే. నిన్ను నువ్వేమైనా తయారు చేసుకున్నావా? నాలుగు విషయాలు కొత్త ఏమైనా నేర్చుకున్నావా? ఒకవేళ నేను పాతవే చెబుతాననే భావన ఉంటే రాకు. ఎవరు రమ్మన్నారు నిన్ను? ఇంటి దగ్గరే ఉండొచ్చు కదా. ఈ బదులు ఈ రెండు గంటలు ఇంకో మంచి పుస్తకం చదువుకుంటే నీకు గొప్ప జ్ఞానం వస్తుంది. వచ్చావు అంటే నా మీద నమ్మకంతోనే వచ్చావు. ఏదో చెబుతారు, నాలుగు మాటలు కొత్తవి చెబుతారు, గరికపాటి వారి జీవితానికి అన్వయం చేస్తారు. అందుకని మన సమస్యలు తీరతాయి, మనకేదో కాస్త మనశ్శాంతి కలుగుతుంది. వచ్చి వచ్చినప్పుడు మరి దాన్ని ఆచరించాలి కదా, లేనప్పుడు ఎందుకు? ఇదే మేకప్ అంటే. అందుకని ఊరు రంగులును అవి పూసేసి మేకప్ అంటారండి, అర్థం డబ్బులు దండగా. శరీరానికి మేకప్ వేస్తున్నాం మన మనస్సుకి ఏమీ లేదు, మేకింగ్ లేదు, అప్ లేదు. Always making down, no up. అప్పులే ఉన్నాయి చేతి నిండా, అందరికీ ఈఎంఐయే. మేకప్పు అంటే తెలుగొప్పది, అప్పు చేసుకో అని అర్థం. మేకప్ అంటే అప్పు చేసుకో, అప్పులు చేసి బతుకుతున్నావు అక్కడ. అందుకని మేకప్ అంటే మనకు అర్థం కాలే. ఇది వినడానికి ముందు, విన్న తర్వాత తేడా ఉండాలా వద్దా? మా చిన్నప్పుడు ఒక ప్రకటన ఉండేది పత్రికల్లో, జీవన్ టోన్ వాడక ముందు, వాడిన తర్వాత. ఎంత బాగా చూసేవాళ్ళమో మేము. ఆ వాడక ముందు రమణారెడ్డిలా ఉండేవాడు వాడు, వాడిన తర్వాత నెల్లూరు కాంతారావులో ఉండేవాడు. ఇంత మా పాత సినిమాల్లో లావువాడు వాడే, నెల్లూరు కాంతారావు ఇంతలా ఉండేవాడు. వాడు బస్సు ఎక్కితే బస్సు విరిగిపోయింది.
అందుకని ఆ ఫోటో వేసేవారు. జీవన్ టోన్ వాడకముందు రమణారెడ్డిలా ఉంటాడు, వాడిన తర్వాత నెల్లూరు కాంతారావులా ఉంటాడు. అది చూసి మేమంతా జీవన్ టోన్ వాడాం. కొన్ని లవకితో కాస్త బలం. ప్రకటన అంటే అలా ఉండాలి కదా. నువ్వు వాడకముందు వాడిన తర్వాత కూడా ఒకలాగే ఉంటే వాడడం ఎందుకు? ప్రవచనమైనా అంతే, జీవితం ఎందుకు? అంటే మీరు ఇంటికెళ్ళి దీన్ని మననం చేసుకోవాలి, ఆలోచించాలి. చెప్పింది ఎవరి కోసం? మన కోసమే కదా. మనం ఎక్కడ తప్పు చేస్తున్నాం? ఇందులో ఎవరి మీద నాకేం ప్రత్యేకమైన ప్రేమ లేదు, ప్రత్యేకమైన ద్వేషము లేదు. ఎవరు వింటున్నారో ఇందులో ఎవరెవరో, మీ కులాలు ఏమిటో, మతాలు ఏమిటో, ప్రాంతాలు ఏమిటో నాకేం తెలియదు. నాకెవరూ చుట్టాలు కాదు ఇందులో. నాకు రాగద్వేషాలు ఎందుకుంటాయేమో చెప్పడంలో ఉన్నదేదో చెబుతాం అంతే. ఆయన అన్నారు అంటే మన అన్నారంటే మనలో లోపం ఉండబట్టే కదా, దాన్ని సరి చేసుకోవాలి కదా అని నువ్వు అనుకుంటే వెంటనే సరివుతుందండి. ఈ ప్రపంచం అంతా మనం సరి చేయడానికి ప్రయత్నం చేయక్కర్లేదమ్మా, మనల్ని మనం సరి చేసుకుంటే చాలు. ప్రపంచంలో ఒక సన్యాసి తగ్గు సన్నాసి తగ్గుతాడు అనుమానం ఎలా, ఒక్కడి తగ్గినా మంచిది. ఒక పనికి మాలిన వాడు తగ్గితే సరిపోయినట్టే. అందుకని బలం ఉండాలి, బుద్ధి ఉండాలి, తేజస్సు ఉండాలి. తేజస్సు ఎప్పుడు వస్తుంది? గ్రంథ పఠనం వల్ల తేజస్సు వస్తుంది. ఊరికే స్మార్ట్ ఫోన్ చేస్తే చూస్తే ఉన్న తేజస్సు పోతుంది, కొత్త తేజస్సు రాదు, కళ్ళు కూడా పోతాయి. అదే గ్రంథాలు చదవండి, ఆధ్యాత్మిక గ్రంథాలు చదవండి, భగవద్గీత లాంటి గ్రంథాలు చదవండి, తేజస్సు వస్తుంది. ఊరికే ఒకే పుస్తకం పట్టుకుని పదిసార్లు పారాయణ చేయొద్దు, అర్థంతో సహా చదవండి దయచేసి. ఎన్నిసార్లు పారాయణ చేసినా హనుమంతుడికి అదే దృష్టి, ఇంకేం ఉండదు అక్కడ. నువ్వు పదకొండు సార్లు చదివావా, వెయ్యి సార్లు ఆయనకి ఎందుకు విసుగొస్తుంది కూడా. ఇక్కడ వినలేక చచ్చిపోతున్నావు, కొత్త పాట పాడరా అంటాడు ఆయన. ఈ ఊరికే పారాయణల సంఖ్య పెంచేయద్దండి, దాని అర్థం తెలుసుకోండి దయచేసి. ఆ అర్థంతో సహా చదవాలి, అప్పుడు మనలో ఒక గొప్ప మననం జరిగి మార్పు వస్తుంది. అంతేగాని ఇన్నిసార్లు చదివితే భగవంతుడికి ఇష్టం, ఇంతమంది చదివితే ఇష్టం, ఇవన్నీ ఈ బల్క్ ప్రోగ్రాములన్నీ ఎక్కువైపోతున్నాయి, అసలు భక్తి తక్కువైపోయింది. దాని నుంచి బయటపడాలి. అందుకని బలం బుద్ధిశ్చ తేజశ్చ. తేజస్సు ఎప్పుడు ఉంటుంది? జ్ఞానం ఉన్నప్పుడు తేజస్సు ఉంటుంది ఖచ్చితంగా. అజ్ఞానం ఉంటే తేజస్సు ఉండదు. మన మొహం సహజంగానే వెలుగుతుంది, ఎందుకంటే లోపల ఆనందం ఉంది, ఏ రకమైన దుఃఖము లేదు, బా బాధ లేదు. మొహంలో తేజస్సు ఉండకపోతే ఏముంటుందండి? ఊరికే మొహం కడుక్కుని ఇంత బొట్టెట్టుకుంటే చాలు, ఇంకా నువ్వేమీ రాయక్కల. అందుకని సత్వం చహరి పుంగవా, సత్వం ఉండాలి. సత్వం అంటే వ్యాధి నిరోధక శక్తి. నిజం చెప్పాలంటే ఒంటిలో బలం చాలామందికి ఉంటుంది, కానీ ఒక వ్యాధి వస్తే తట్టుకోలేరు, వాళ్ళని తాకుతుంది వెంట. అంత అంత బలం లేదు, సరిపోదు. సత్వానికి ఇంకో అర్థం పరాక్రమం అంటారు. అంటే జంతువులకు వాడతారు వనసత్వములు అంటారు, అడవి జంతువులు అని. అడవి జంతువులకి బలం ఉండటంతో పాటు ఏముంటుందంటే ఎదుట జంతువు తన ఆహారమైన జంతువు వస్తే దూకేసే లక్షణం ఉంటుంది, దాన్ని సత్వం అంటారు. దూకపోతే దానికి ఆహారం దొరకదు. అక్కడ ఉండు, ఒక సెల్ఫీ దిగాక నేను తింటా అంటే ఊరుకుంటుందా? అది వెళ్ళిపోతుంది. అది కనపడగానే దూకేయాలి, లేకపోతే ఆహారం దొరకదు దానికి. మనకి మళ్ళీ ఎవరైనా తెచ్చి పెడతారంటే ఇడ్లీలు ప్లేట్లో పెట్టి. పులికి లేడి కనపడింది, ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా దూకేయాలి. పైగా లేడి విపరీతమైన వేగంతో పరిగెడుతుంది, పులి పరిగెట్టలేదు అలాగా, దాన్ని దూకేయాలి. అది సత్వం, అది ఉంది ఆయనకి. అందుకే సముద్రం దూకగలిగాడు.
అంచేత హనుమాన్ బలం బుద్ధిశ్చ తేజశ్చ, బలం ఉంది నీకు, తెలివితేటలు ఉన్నాయి, వర్చస్సు ఉంది, ఆనందంగా ఉన్నావు, ఉత్సాహంగా ఉన్నావు, ఆ పైన సత్వం పరాక్రమం కూడా ఉంది, దూసుకుపోయే లక్షణం. ఆధునిక కాలం ప్రకారం పరాక్రమం చెప్పాలంటే పరువులను ఆక్రమించడం, ఇతరుల ఆస్తులు కొట్టేయడం కాదు, ఇక్కడ తప్పుడు అర్థాలు చెప్పొద్దు. దూసుకుపోయే లక్షణం పరాక్రమం. అటువంటి వాళ్ళకే ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగాలు ఇచ్చేటప్పుడు రిటర్న్ టెస్ట్ పెట్టినప్పుడు అంతా మామూలే, ఎవరు మాట్లాడకుండా పరీక్ష రాస్తారు, ఇంటర్వ్యూ పెడతారు. ఆ ఇంటర్వ్యూలో ఎవరికి ఎక్కువ మార్కులు పడతాయో తెలుసా? కాస్త నలుగురిని కూర్చోబెట్టి గ్రూప్ డిస్కషన్ చేస్తే, ఏదైనా బృంద చర్చ చేస్తే ఎవరు కాస్త చురుగ్గా మాట్లాడతారో వాడికి రెండు మార్కులు ఎక్కువ పడతాయి. అక్కడ చూపించు నీ ప్రజ్ఞ. ఇంట్లో ఇంట్లో కాదు, ఇక్కడ బాతాకాని ఇక్కడ పెట్టి అక్కడ చూపించు చూపించు. ప్రస్తుతం అమెరికా ట్రంప్ సుంకాలేసి బెదిరిస్తున్నాడండి, కాబట్టి భారతీయ ఆర్థిక వ్యవస్థలు ఎలా నిర్మాణం చేసుకోవాలి అని నలుగురు నిరుద్యోగులకి చర్చ పెట్టారనుకోండి, అందులో ఒక ఆయన ఎవడైనా ముందుకొచ్చి నేను చెబుతానండి నాలుగు ఉపాయాలు చెప్పగలిగితే ఆ ఉద్యోగం ఆయిందే, అనుమానం లేదు ఇక్కడ. అది సత్వం, అది పరాక్రమం, దూసుకుపోయే లక్షణం. చొరవ అంటారు, ఇంగ్లీషులో ఇనిషియేటివ్ అంటారు. ఒక ఇనిషియేటివ్ తీసుకో, చొరవ తీసుకో, భయపడతావేంటి? అప్పుడు ఉద్యోగం వస్తుంది. అందుకనే సుందరకాండ చదివితే ఉద్యోగాలు వస్తాయి. చదివి అందులో ఉన్నట్టు చేస్తే ఉద్యోగాలు వస్తాయి, కానీ ఊరికే చదివి మూసేస్తే ఉద్యోగాలు ఎలా వస్తాయండి? అందులో ఉన్నట్టు చేయాలంటే తెలుసుకోవాలి విషయాన్ని. అప్పుడైనా ఏమంటున్నాడు, ఇవన్నీ నీలో విశిష్టం సర్వభూతేషు, ఇతర జీవుల కంటే విశిష్టంగా నీలో ఉన్నాయ్యా. కిం ఆత్మానం న సజ్జసి, అంచేత నిన్ను నువ్వు ఎందుకు సిద్ధం చేసుకోవట్లేదు వారు సముద్రాన్ని దాటడానికి? ఇక్కడ అంగదుడో సుషేనుడో ఇంకొకడో ఇంకొకడో ఊరికే మాట్లాడుతున్నారు. ఇక్కడ నేను పది మైళ్ళు దాటుతా, ఇరవై మైళ్ళు దాటుతా, ముప్పై మైళ్ళు దాటుతా అని అంటే వీళ్ళు ఏం చేశారు, ఏదో పరుగు పరుగు పందాల్లోనూ మధ్య మధ్యలో ఆగుతూ పరిగెట్టడం ఉంటుంది. అక్కడ ఒకతో ఈయన పరిగెడతాడు, అక్కడి నుంచి ఇంకోటి పరుగు పెడతాడు. రిలే పరుగు పందాలు ఉంటాయి. ఇలా రిలే పరుగు పందాలు చేస్తే కుదురుతుంది? అక్కడ ఏకధాటిని దూకాలి. ఆ దమ్ము ఉన్నవాడు నువ్వు ఒక్కడవే, నువ్వు ఎక్కడెందుకు కూర్చున్నావయ్యా? కిమాత్మానం న సజ్జసే వీరవానరలోకస్య సర్వశాస్త్ర విశారదా తూష్ణీవాశ ఆస్థితః. వీరవానరలోకస్య సర్వశాస్త్ర విశారద తూష్ణీమేకాంతమాశ్రిత్య హనుమన్ కిం న జల్పసే అంటాడు హనుమంతుడు. అది జాంబవంతుడు హనుమంతుడితోటి. వీరవానరలోకస్య, వానరలోకంలో నిన్ను మించిన వీరుడు లేడు. అంతేకాదు సర్వశాస్త్ర విశారద, నువ్వు చదవని శాస్త్రం లేదు. తర్కం, వ్యాకరణం, వైశేషిక శాస్త్రం, అనేక రకాల శాస్త్రాలు నువ్వు చదివో, వైద్యం చదివావు, జ్యోతిష్యం చదివావు, ఖగోళ శాస్త్రం చదివావు, అన్నీ పైగా సూర్యభగవానుడి దగ్గర నేర్చుకున్నావు స్వయంగా. అంత శాస్త్ర విశారదుడు ఇంకొకడు లేడు. ఇన్ని ఇన్ని అర్హతలు నీలో పెట్టుకుని నువ్వు ఎందుకు ఇలా మౌనంగా ఉంటున్నావు? తూష్ణీం ఏకాంతమాశ్రిత్య హనుమన్ కిం న జల్పసే. ఏకాంతంగా ఉండిపోతే ఎలాగయ్యా, నీలాంటి వాడు రావాలి కదా అంటే, ఏమో తాత పెద్దవాళ్ళు మీరంతా మాట్లాడుకుంటున్నారు కదా, నేనెందుకు? ఇదండి రాజకీయ పార్టీలు సహా బృందాలు సహా సంఘాలు సహా అన్నీ బాగుండాలంటే హనుమంతుడు లాంటి వాళ్ళు, వినయం కలిగిన వాళ్ళు, చెబితే తప్ప కల్పించుకోని వాళ్ళు అందులో ఉండాలి. ఊరికి ఎగిరెగిరి పడేవాడు కాదు ఇక్కడ.
మీరు చెప్పండి, నేను చేస్తాను. మీరు ఏదో మాట్లాడుకుంటున్నారుగా, మాట్లాడుకోండి. మీ వల్ల అయితే మంచిదే కదా, నేను సహకరిస్తాను. లేదు నా వల్ల కాదు, నువ్వు చేయాలి అంటే నేను చేస్తాను. అప్పుడు అప్పుడు ఐకమత్యం ఎక్కడ దెబ్బతింటుందండి? ఏదైనా ఇవాళ రాజకీయ పక్షంలో కానీ, ఒక సంఘంలో కానీ, భక్తజన సంఘంలో కానీ ఎవరికైనా యజమాని అన్నవాడు కాస్త నాయకుడు ఒక పని చెబితే ఇంకోళ్ళు పెట్టిన అన్ని పనులు ఆయనకే చెబుతున్నారు, నాకు చెప్పట్లేదు, క్యాస్ట్ ఫీలింగు అని పెడతాడు ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఏదో ఫీలింగు. అందుకే సంఘాలన్నీ పెట్టిన మర్నాడే మూడు ముక్కలు అవుతున్నాయి ఇక్కడ. ఇలా నాలుగు సార్లు జరిగేసరికి ఆయన వేరే సంఘం పెడతాడు. ఎన్ని సంఘాలు పెడితే ఉపయోగం ఉందంటే మనం కలిసి ఉండనప్పుడు, కలిసి ఉండడానికి ఇదే ఉపాయం హనుమంతుడి నుంచి. ఇన్ని ఉన్నాయని చెప్పి అవతల జాంబవంతుడు లాంటి పెద్దవాడు ఎన్ని వేల ఏళ్ళు ఆయన వయస్సుందో ఆయనకే తెలియదు. అటువంటి వాడు వచ్చి చెబితే, తాత పెద్దవాడు నువ్వు ఆజ్ఞాపిస్తున్నావు కదా తప్పకుండా అని వచ్చాడు బయటికి. అది మనం ముందు నేర్చు. వారెవ్వరికంటే కూడా రామచంద్రమూర్తి స్వయంగా ప్రశంసించిన సందర్భం ఇప్పుడు మీరు వింటారు. స్వయంగా రామచంద్రమూర్తి స్వయంగా ప్రశంసించడం. ఏతన్మాత్రుడమే తెలుగులో అత్యుత్తమమైన కావ్యం కంకంటి పాపరాజు గారి ఉత్తరరామ చరిత్ర. సంస్కృతంలో భవభూతి ఉత్తరరామ చరిత్ర అని రామ పట్టాభిషేకం జరిగినటువంటి విషయాలు జనంలో ప్రచారంలో ఉన్నాయి. అవి నిజమనడానికి మన దగ్గర ఆధారాలు లేవు. ఉత్తర రామాయణం కల్పితం. మరోసారి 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 చెబుతున్నా, మొహమాటం లేదు. సీతా పరిత్యాగం సహా, శంభుక వధ సహా, మఠము కుక్క లాంటి దిక్కుమాలిన కథలు సహా మొత్తం కల్పితం, తీసిపారేయవలసిందే. రామాయణం యుద్ధకాండతో పూర్తయిపోయింది. అక్కడ వాల్మీకి స్పష్టంగా ఫలశ్రుతి రాసేశాడు, అయిపోయింది. పైగా యుద్ధకాండతో శుభంగా ముగిసింది. మళ్ళీ ఉత్తరాఖండలో సీతాపరిత్యాగంతో విషాదం మొదలైంది. భారతీయ కావ్యాలు ఎప్పుడూ విషాదాంతాలు కావు. మంగళాదీని మంగళమధ్యాని మంగళాంతాని, అదే లెక్క భారతీయ కావ్య సంప్రదాయం. శుభంతో ప్రారంభమవుతాయి, శుభంతోనే నడుస్తాయి. మధ్యలో కూడా శుభఘట్టాలు కొన్ని ఉంటాయి. కావ్యం ఖచ్చితంగా శుభంతో ముగియాల్సిందే, అశుభంతో ముగియడానికి వీలేదు. ఉత్తర రామచరిత్ర ఉత్తర రామాయణం కలిసింది అంటే అశుభంతో ముగుస్తుంది. సీతా పరిత్యాగం ఒకటి, ఆవిడ భూప్రవేశం చేయడం, రాముడు నదీ ప్రవేశం చేయడం, లక్ష్మణుడు బలవంతంగా నిరాహార దీక్షతో చనిపోవడం, ఇవన్నీ శుభాల అశుభాల ఆలోచించండి. అంచేత ఉత్తర రామాయణం కల్పితం, అవి తీసేయండి. అందుకని రాముడు సీతను వనవాసానికి పంపనే లేదు. రావణుడు పద్నాలుగేళ్ళు వెళ్ళిందే వనవాసం, అంతే లెక్క. ఆ తర్వాత జర జనంలో ఏవో రకరకాల కథలు ప్రచారంలో ఉంటే కాళిదాస్ సహా కొంతమంది కాలానికి ఉంటే వాళ్ళు రాసేసారు, అంతే లెక్క. రా వాల్మీకి మాత్రం యుద్ధకాండ రాసిన వెంటనే శుభ్రంగా ఈ రామాయణం చదివితే ఎవరెవరికి ఏ ఫలితాలు వస్తాయో ఫలశ్రుతి రాసేసాడు. ఫలశ్రుతి రాశాక మళ్ళీ ఎవరైనా కావ్యం రాస్తారా? ఎక్కడైనా ఉంటుందా? అది వదిలే, అది వేరే విషయం. కానీ రామపట్టాభిషేకం జరిగాక అందరికీ బహుమతులు ఇస్తూ ఉంటే సీతాదేవి అడిగింది, హనుమంతుడు కూడా ఏదైనా ఇవ్వండి కాస్త. పాపం ఆవిడికి చాలా అభిమానం కదా బిడ్డ, నా ఆయన లేకపోతే నేను ఎవరిని లేకపోతే అక్కడే ఉండేదాన్ని, నాకు రాముడి కంటే కూడా ఎక్కువ హనుమంతుడి వల్ల ఉపకారం జరిగింది, నా కోసం ఎంత సాహసం చేశాడు, అటువంటి హనుమంతుడికి ఏదైనా ఇవ్వండి అంటే రాముడికి తోసలేదు. ఒంటి మీద ఉన్న ఆభరణాలన్నీ చూశాడు, అవి ఏవి సరిపోవు ఆయనకి, ఆయన ఇష్టపడ్డు కూడా. ఇప్పుడు ఏదైనా బహుమతి ఇచ్చినప్పుడు ఆయనకి ఇష్టపడేది ఇవ్వాలి కదా మనం. ఆయన బంగారం ఇష్టపడ్డు, డబ్బులు ఆయనకి అక్కర్లేదు, ఏం చెయ్యాలి? ఏం చెయ్యాలో తోసక రాముడు ఏమన్నాడు అంటే,